మిత్రులారా, నాకు 80 నుంచి మిత్రుడు, విశాఖలోనే నాగభూషణం పట్నాయక్ నేను ఇద్దరం గెస్టులుగా వెళ్ళాం వీళ్ళ యూనివర్సిటీకి, పీడిఎస్యు తరఫు నుంచి నేను. అప్పటి నుండి అంతకుముందే కొంచెం పరిచయం, కానీ ఆ మీటింగ్ తర్వాత పూర్తిగా ప్రతిసారి నన్ను కలిసేవాడు. 80 నుంచి ఇప్పటిదాకా. మొన్న మొన్న ఈ మధ్య కూడా మా విద్యానగర్ ఆఫీస్కి వచ్చాడు. నిన్న మొన్న నేను ఊర్లో లేను. నాకు తెలిసి చాలా ఆవేదనకు గురవుతున్నా. అటు మొన్ననే 10:49కి ఒక మిత్రుడు, నా గుమ్మడి నర్సయ్యకి డ్రైవర్గా ఉన్న వెంకన్న అనే అతను నాతో ఫోన్ చేసి, అన్న మా ఇంటికి రండి అని ఆహ్వానించిండు ఇల్లెందులో. నేను కొత్తగూడెంలో ఉన్నాను, రేపు వస్తారా బాబు అని చెప్పాను. ఆ రోజు సాయంకాలం 4:30కే అబ్బాయి చనిపోయారు. ఇట్లా వార్తల మీద వార్తలు చాలా బాధ కలిగిస్తున్నాయి. చాలా ఆప్తుల్ని, సాయిబాబాని ఈ మధ్యనే చూసాం, ముత్యాన్ని చూసాం, ఇంకా అనేక మంది ఇట్లా రోజు ఒక వార్త వినాల్సిన పరిస్థితి ఈ కరోనా తర్వాత వస్తున్న స్థితి ఏమో అనిపిస్తుంది. చాలా బాధగా ఉంది. తను చాలా ఓపెన్ హార్టెడ్ గా మాట్లాడే మనిషి, అన్ని విషయాలు మాట్లాడుకుని ఈ మధ్యనే అడ్రస్ ఇచ్చి, అన్న నువ్వు మా బాబు అటే ఉంటుండు, వాడి దగ్గరికి వచ్చినప్పుడు నా దగ్గర రా, ఇద్దరం కలిసి మాట్లాడుకుందామని ఈ మధ్యనే నాతోటి డిస్కస్ చేస్తే ఓకే అనుకున్నాం మేమిద్దరం. కానీ కలవకుండానే మాట్లాడుకోకుండానే కలిసినప్పుడు పాత జ్ఞాపకాలు అవి ఇవి మాట్లాడుకునే వాళ్ళం. పాపయ్య, తను, ఆంజనేయులు వాళ్ళందరూ ఉండేవాళ్ళు అక్కడ యూనివర్సిటీలో. అప్పుడంతా ఇంకా చాలా చాలా అంశాలన్నీ అక్కడ యూనివర్సిటీలో జరిగే విషయాలు అవన్నీ మాట్లాడుకునే వాళ్ళం కలిసినప్పుడు. అట్లాంటి ఒక పాత మిత్రుణ్ణి, ఆప్తుణ్ణి, మనస్సు పూర్తిగా అన్ని ఎక్స్చేంజ్ చేసుకోగలిగే ఒక సహచరుణ్ణి కోల్పోయాం. చాలా బాధగా ఉంది. ఆ కామ్రేడు మరణం బాధ కలిగించిన ఆ కామ్రేడ్కి ఇచ్చిన వాగ్దానం, ఆ కామ్రేడ్ మనం పంచుకున్న భావాలు, ఆ కామ్రేడ్ వదిలిన భావాల్ని, ఆ కామ్రేడ్ రాసిన రాతల్ని అవన్నీ మననం చేసుకుని ఆ బాటలో చివరిదాకా పోరాడదామని శపథం తీసుకోవటమే మనం ఆయనకి ఇచ్చే నివాళి. ఆ కామ్రేడ్కి జోహార్లు అర్పిస్తూ, బాగా బాధ కలిగించే విషయం ఏంటంటే, పైలా వాజారావు గారికి రెండు కాళ్ళు షుగర్ వలన దేనిలో చెడిపోతే సర్వీస్ చేసిందంతా ఈ అన్న. పర్సనల్ గా పైలా వాజారావు గారిని అనేక సందర్భాల్లో బతికించింది కామ్రేడ్ విద్యాభూషణ్. అట్లా ఈ కామ్రేడు జీవితకాలం అందరితోటి ఇందాక నేను చెప్పినట్టు అనేకమైన విషయాలు అట్లా లేని బాధని చాలా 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 బాధగా ఉంది. సరే, అయినా తప్పదు. Comrade Vidyabhushan, comrade Vidyabhushan.
తోటి అర్ధరాత్రి 3 గంటల టైము వాళ్ళ కొలీగ్స్ ఇక్కడ ఉంటే తనకు ఫోన్ చేస్తే ఉప్పల్లో ఉండేటువంటి టిఎక్స్ హాస్పిటల్లో విద్యాభూషణ్ని జాయిన్ చేశారు. ఒక రకంగా ఎప్పుడైతే 29, 30, 20వ తారీఖున ఆ రెస్టారెంట్ దగ్గర ఆయన పడిపోయాడో అప్పటికే తన మెదడు పూర్తిగా ఒక భారీ విస్ఫోటనం జరిగి తీవ్రమైనటువంటి రక్తస్రావం జరిగి ఆయన దాదాపు మెడికల్ భాషలో చెప్పాలంటే అప్పటికే ఆయన చనిపోయినటువంటి పరిస్థితి. టిఎక్స్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ లాగా అట్లా వెంటిలేటర్లో ఉంచారు. తర్వాత నిమ్స్కు బాడీని తరలించారు. నిమ్స్కి చికిత్స కోసం తరలిస్తే వాళ్ళు కూడా హోప్ లేదు, అయినా మేము ఉంటామన్నారు. వాళ్ళు అక్కడ ఉంచారు. నిన్న దాదాపు 12 ఆ ప్రాంతంలో వాళ్ళ అబ్బాయి మొన్న లండన్ నుంచి ఆజాద్ వచ్చాడు. వచ్చిన తర్వాత కుటుంబ సభ్యులుగా తను, వాళ్ళ చెల్లి, మిగతా వాళ్ళు ఒక డెసిషన్ తీసుకున్నారు. ఆ వెంటిలేటర్ తీసేయడంతో తను అట్లా మనకు దూరమైనటువంటి పరిస్థితి ఉన్నది. కామ్రేడ్ విద్యాభూషణ్ మహత్తరమైనటువంటి శ్రీకాకుళ గిరిజన రైతాంగ పోరాటానికి ఉత్ప్రేరితుడై ఆ పోరాటానికి నాయకులుగా ఉండేటువంటి కామ్రేడ్ పైలా వాసుదేవరావు గారి ఆదర్శాన్ని, కామ్రేడ్ పైలా వాసుదేవరావు గారి ప్రోత్సాహంతో తను విద్యార్థి దశలోనే విప్లవోద్యమానికి అంకితమైనటువంటి ఒక కార్యకర్తగా ఆనాడు పార్టీలో పనిచేస్తూ శ్రీకాకుళం జిల్లా కమిటీ సభ్యుడిగా కొనసాగాడు. 1984 తర్వాత తన మకాంని హైదరాబాద్కు మార్చుకొని నాకు గుర్తున్నంత వరకు వార్తలో మిత్రులు ఎన్విఎన్ గోపాల్ గారు ఆయన పాత్రికేయ ప్రస్థానం ఎట్లా ప్రారంభించాడు అనే విషయాన్ని, మిగతా విషయాల్ని చెప్తారు. మనకు ఒక గంట సమయం ఉన్నది. వాస్తవానికి మనము బాడీని ఎప్పుడైతే కుటుంబ సభ్యులు హాస్పిటల్కి డొనేట్ చేయాలని నిర్ణయించుకున్నారో ఆ తర్వాత ప్రయత్నాల్లో గాంధీ హాస్పిటల్ కానీ ఉస్మానియా హాస్పిటల్ కానీ అని ట్రై చేస్తే ఇప్పటికే అక్కడ సర్ప్లస్ ఉంది. ఇక మీరు ఏదన్నా డొనేట్ చేయాలనుకుంటే బీబీ నగర్ దగ్గర ఉండేటువంటి ఎయిమ్స్లోనే అవకాశం ఉందని చెప్పిన మీదట మనకు ఇక మనమంతా బీబీ నగర్ వెళ్ళి అక్కడ చేసేటువంటి సందర్భం లేదు కాబట్టి మార్గ మధ్యంలో ఇదే మార్గము, ఈ మార్గ మధ్యంలో ఒక గంట సేపు ఆపి కడసారి విద్యాభూషణ్ని దర్శించుకొని తనకు సంబంధించినటువంటి స్మృతుల్ని సంక్షిప్తంగా మాట్లాడుకోవాలని రాత్రి మెసేజ్ పెట్టాము. వెళ్తూ రైల్లో చనిపోయారు.
కలకత్తా నుంచి తెలంగాణకు వచ్చి చంద్రపుల్లారెడ్డి గారిని కలిసి విడిపోయిన ఈ సంస్థల మధ్యన ఏమైనా ఐక్యతా ప్రయత్నాలు కొనసాగిద్దామా అనే దాంతో కామ్రేడ్ సత్యనారాయణ సింగ్ గారు నేరుగా కలకత్తా నుంచి వైజాగ్ వచ్చారు 1984-85 ఆ ప్రాంతం. అప్పుడు కలకత్తా నుంచి వచ్చినటువంటి సత్యనారాయణ సింగ్ గారు సరాసరి ఆ రోజు విద్యాభూషణ్ గారి ఇంట్లోనే ఉన్నారు. ఆయన రావడం తీవ్రమైన అనారోగ్యంతో వచ్చారు. అంతులేని మోషన్స్ అవుతున్నాయి. ఆ మోషన్స్ వాటి వల్ల ఆరోగ్యం దెబ్బతిని మానసికంగా పార్టీ చీలిపోయిందనేటువంటి ఒక ఇబ్బందిని భరించలేక సత్యనారాయణ సింగ్ గారు విద్యాభూషణ్ గారి చేతుల మీదనే ఆయన తుది ప్రాణాలు విడిచినటువంటి సంఘటనను మనం చూశాం. విద్యాభూషణ్ గారి రచనలు లేదా విశ్లేషణలు, వ్యాసాలు ఇలాంటివన్నీ కూడా ఒక కల్లోల కాలంలో మొత్తం ఆంధ్రదేశంలో తెలుగు నేల మీద సంస్కరణల పేరుతో ఆనాటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ప్రైవేటీకరణ అనేటువంటి ఒక విధానాన్ని తీసుకొచ్చినప్పుడు ఆయన వి హనుమంతరావు గారి దగ్గర ముఖ్య అనుచరుడుగా లేదా పాత్రికేయుడిగా పనిచేస్తున్నటువంటి సందర్భంలో నాకు గుర్తున్నంత వరకు 95-96లో విద్యుత్ రంగంలో సంస్కరణలు తీసుకొస్తామని ఆనాటి చంద్రబాబు ప్రభుత్వం హడావుడి చేస్తున్నప్పుడు విద్యాభూషణ్ గారు, అప్పుడు నేను గుంటూరులో ఉన్నాను, ప్రజాపందా పత్రిక అక్కడి నుంచి వచ్చేది, నేను బాధ్యుడిగా ఉన్నాను. ఆయన గుంటూరుకు వచ్చాడు. పొద్దున్నే వచ్చి హనుమంతరావు గారు ఒక పుస్తకం రాశారు, ఆ పుస్తకాన్ని మనం తక్షణము తెలుగు నేలకు పరిచయం చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ పుస్తకం పేరేమిటంటే చీకటి నుంచి వెలుగు, వెలుగు నుంచి చీకటిలోకి. అంటే ఈ రాష్ట్రాన్ని కారు చీకటిలోకి నిలేటువంటి విద్యుత్ సంస్కరణలు ఈ రాష్ట్రంలో వస్తున్నాయని చెప్పి ఆయన మొదలుపెట్టిన వ్యాసంగం వ్యవసాయ రంగంలో ముఖ్యంగా పత్తి రైతులు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి నేపథ్యంలో అనేక వ్యాసాలు ఇవన్నీ రాశారు. తప్పనిసరిగా వాటన్నిటిని కూడా చలపతిరావు గారు ఒక రకంగా రేఖా మాత్రంగా ప్రతిపాదించినట్టుగా విద్యాభూషణ్ మెమోరియల్ ట్రస్టో లేకపోతే ఇంకా వేరే కమిటీ ఏదో ఒక వేదికని మనము భవిష్యత్తులో అందరం కూర్చొని సమిష్టిగా, ఇది ఏ ఒక్క సంస్థనో ఏ ఒక్క వ్యక్తో ఏ ఒక్క పార్టీయో ఎవరో చేయగలిగేది కాదు. విద్యాభూషణ్ మనందరి వాడు, విద్యాభూషణ్ మనందరి సొత్తు, విద్యాభూషణ్ మనందరికీ కావలసినటువంటి భవిష్యత్తును ఎట్లా ఉండాలని ఊహించాడో దాని నుంచి మనం ఒక స్ఫూర్తిని తీసుకోవాల్సినటువంటి వాళ్ళం. మనం అందరం కూడా కూడి భవిష్యత్తులో అలాంటి దానికోసం తప్పనిసరిగా పూనుకుందామని చెప్తూ.